హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు అయితే నేను పుల్ల గోంగూర నిల్వ పచ్చడి చేసుకోబోతున్నానండి. ఇదైతే చేలో గోంగూర తీసుకొచ్చుకొని బాగా కడిగి ఆరబెట్టేసుకున్నాను. ఫ్యాన్ కింద నిమ్ము లేకుండా చక్కగా ఎక్కడ కూడా నిమ్ము లేకుండా నీట్గా ఆరబెట్టేసుకోవాలండి. ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి కారం కావాలిగా, దాన్ని ఇప్పుడు నేను తయారు చేసుకోబోతున్నాను. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు సరిపడా ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర వేసుకున్నాను, అలాగే ధనియాలు, అలాగే కొన్ని మెంతులు, అలాగే కొన్ని ఆవాలు వేసుకొని వీటిని దోరగా వేయించుకుందామండి. సిమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేయించుకున్నాను. వేయించుకున్నది వీటిని కాసేపు పక్కన పెట్టుకుందాం. చల్లారనిచ్చిన తర్వాత మిక్సీకి వేసుకుందాము. ఇవైతే నాకు ఇప్పుడు చల్లారిపోయాయండి. వీటికైతే మిక్సీలో వేసుకుంటున్నాను నేను. మిక్సీకి వేసుకుంటే కొంచెం విత్తనాలు కూడా నలిగిపోతాయని మిక్సీకి వేస్తున్నాను అనమాట. దాంట్లో కొంచెం కల్లుప్పు వేసాను నేను, వేసి మిక్సీకి వేసేసుకున్నాను. ఇంకా నేను మిక్సీకి వేస్తే ఏంటంటే విత్తనాలు అవేం లేకుండా బాగా మొత్తం గ్రైండ్ అయిపోతాయి అన్నమాట మెత్తగా. ఇంక తర్వాత నేను గోంగూర ఆరిపోయిందండి నాకు మొత్తము. ఆరిపోయిన తర్వాత అంతా ఒక గిన్నెకి తీసుకొని ఇంక స్టవ్ మీద పెట్టేశాను. పెట్టేసుకుని దీంట్లో నీళ్లు వాటర్ నేనేమి యాడ్ చేయట్లేదండి. ఏ చేయకుండానే అలాగే గోంగూర స్టవ్ మీద పెట్టేసి నాలుగు గంటల వరకు నూనె వేసుకున్నాను నేను. నూనె వేసి వాటిని సిమ్లోనే పెట్టుకొని అడుగంటకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. మనం నీళ్ళు వేయలేదు కాబట్టి దగ్గరుండి దాన్ని జాగ్రత్తగా వాడ్చుకోవాలన్నమాట. ఇట్లా నూనెలోనే బాగా వాడిపోయింది నాకు. ఇంకా నేనైతే ఇప్పుడైతే రోట్లో దంచుకుంటున్నాను. నాకైతే పెద్ద రోలు లేదండి, చిన్న రోలు ఉంది. చిన్న రోల్లోనే దంచుకుంటాను. ఇలా దంచుకోవడం వల్ల ఏంటంటే గోంగూర బాగా కూడా మిక్సీ కంటే ఇలా దంచుకుంటే కారం కూడా గోంగూరకి బాగా పట్టిద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. రోట్లో దంచుకునే పచ్చడైనా బాగుంటుంది అనమాట. కొంచెం ముందు ఉప్పు వేసుకొని దంచుకున్న తర్వాత కారం యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు కారం యాడ్ చేసి దంచుకుంటున్నాను. ఇలా దంచుకుంటే బాగా మిక్స్ అవుతుంది, కారం కూడా గోంగూర బాగా పట్టిద్ది అనమాట. అందువల్ల నేను ఇట్లా రోట్లో అయితే దంచుకుంటాను పచ్చడి. ఇంకా అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకొంచెం వేసుకున్నాను. లాస్ట్లో కూడా ఉంటే అది కూడా వేసి సాల్ట్ చూసుకొని మనము సరిపడినంత ఉప్పు అంత వేసి, ఉప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి గోంగూరకి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉప్పు తగ్గితే బాగోదు, కొంచెం ఎక్కువే ఉండాలి ఉప్పు. మనం ఊరగాయ పచ్చలాగా పడుతున్నాం కాబట్టి ఇలా నీట్గా నేనైతే రోట్లు వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని కారం యాడ్ చేసుకొని ఇలా దంచేసుకున్నానండి. ఇప్పుడు మనకు తొక్కలుగా కూడా అనిపించదు, బాగా చక్కగా మెత్తగా మెరిగిపోతుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. నాకైతే ఆయిల్ హీట్ అయిందండి. హీట్ అయ్యగానే నేను తిరుమాత గింజలు వేసేసుకుంటున్నాను. నాకు ఇంక సరిపోతుంది. ఇంక తిరుమాత గింజలు యాడ్ చేశాను అనమాట. తిరుమాత గింజలు యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి చిన్నులపాయలు ఉంటాయిగా, అవి తొక్కలు ఒలిచేసి ఒక నాలుగు పాయల వరకు వేసుకున్నానని, అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగినాయి. వేగిన తర్వాత నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసేసి లాస్ట్లో కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడైతే ఇది చల్లారిందండి. చల్లారిన తర్వాత నేను గోంగూరలో మిక్స్ చేస్తున్నాను. వేడి మీద ఉంటే మిక్స్ చేస్తే గోంగూర టేస్ట్ మారిపోతుంది అనమాట. నాకైతే గోంగూర ఊరగాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మా ఇంట్లో నిల్వ ఉంటుంది, కానీ మా ఇంట్లో అన్ని రోజులు అయితే ఉండదు. ఒక వన్ వీక్ కల్లా అయిపోతుంది అనమాట. మా ఇంట్లో ఎక్కువ పచ్చడి తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలా కొత్త వాళ్ళైతే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.